మైలారం, ఇది ఇక్కడ అంబగిరి, అనంతరం, ఈ మొత్తం నాలుగు గ్రామాలకు నాశనం అయిపోతుంది ఈ చిన్నపల్లకి ఇట్లా.
ఆ! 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 ఏది? ఆ! ఈ మైన్ ఇదేనా?
మరి గుట్ట తీస్తుంటే మాకు ఇన్ని గవర్నమెంట్ లో ప్రకృతి వనం, ఈ శివాలయము
ఒ అన్నా అన్న అన్న. ఆ! ఇది ప్రకృతి శివాలయం ఇదేనా మైను?
ఇదే
ఆహా! ఎక్కడి వరకు ఉంది?
ప్రకృతి వనం ఇక్కడ, అది వెంకటేశ్వర గుడి అక్కడ
ఆ! ఎక్కడుంది పైన?
ఎక్కడ ఉంది గుడి?
పైన ఉంటుంది సార్, పైన ఉంటుంది.
పైన చాలా
ఆ!
మళ్ళా పురాతనంలో గుడి
పురాతనమైనది ఇది.
ఆ!
ఎన్నో సంవత్సరాల కింద ఉంది,
ఆ!
వందల సంవత్సరాలు.
వేల సంవత్సరాల కింద గుడిని తీస్తుంటే మాకు బాధ లేదా సార్?
ఓకే. ఓకే. వందల సంవత్సరాల క్రితం గుడి.
మాకు
క కలుగుతది. కలుగుతది. ఎవరైనా ఓనర్ ఎవరు? మైను మైను ఏమన్నా వస్తుంటారా?
సార్
మీకు బాధ ఉంది కరెక్టే. మీ బాధ కారణం ఏంటో తెలిస్తే
అన్న, మీ ఊరు పోదాం పా అందరం.
దానా చూపుదాం సార్.
కదా, ఎదుటోడికి చెప్తే కదా తెలిసేది. మేము వచ్చినామంటే పేపర్లలో టీవీలలో చూసి తెలుసుకొని
<chuckles>
అవును.
అయితే మీకు నష్టం ఏంటి అనేది కన్సల్టర్ ఆయా డిపార్ట్మెంట్లకి తెలియజేయాలి కదా.
సార్ రాండి సార్, మీకు ప్రాబ్లం లేదు.
అవు.
తెలియజేశారా లేదా, ఎట్లా ఏంటి తెలుసుకుందామని
అంటే మాకు డిపార్ట్మెంట్ సార్, మా చుట్టుపక్కల
సరే, వీళ్ళకి రారు, పిల్లలు ఉంటారా అని చెప్తారు. రైట్ రండి.
సార్ సార్
మేము అందుకే హైదరాబాద్ నుంచి ఇంత దూరం వచ్చిన
దాని ఆంజనేయుని గుడి కాడికి రా.
ఆంజనేయ
ఆంజనేయ టెంపుల్ కాడికి.
ఈ లాస్ట్లోనే ఉంటుంది.
చెప్దామా?